Hello friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఏందబ్బా ఇంత మెస్సీగా కనిపిస్తుంది ఇల్లు అని అనుకుంటున్నారా? నేను హౌస్ అయితే క్లీన్ చేస్తున్నాను. క్రిస్టమస్ అండ్ న్యూ ఇయర్ వస్తుంది కదా, మాకైతే బిగ్ సెలబ్రేషన్స్ ఉంటాయి అన్నమాట. డిసెంబర్ 1 నుండే సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంక ఈసారి అయితే అసలు ఫస్ట్ నుండి స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఈ ఫస్ట్ లాస్ట్ ఇయర్ అయితే నేను డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే స్టార్ పెట్టించాను అనమాట. ఈసారి అయితే లేట్ అయిందనమాట. ఇంకా సరే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఈసారి లాస్ట్ ఇయర్ అయితే మా పిల్లలు హెల్ప్ చేసిరనమాట. ఈసారి అయితే నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఫోన్ మాట్లాడుతూ వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఫుల్ దుమ్మండి. మా ఇంటి ముందే కొంచెం వర్క్ జరుగుతూ ఉందన్నమాట. ఎంత దుమ్ము అంటే అసలు మామూలుగా లేదు దుమ్ము. మాస్క్ పెట్టుకోవాలి ఇక కంపల్సరీ అని పెట్టుకోవడానికి వెళ్తున్నా. అయితే మాస్క్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎంత అసలు ఆ వర్క్ అంతా అయిపోయేసరికి నైట్ 11 అయ్యిందండి. అసలు మస్తు టైం అయింది. ఇంకా నేనైతే వర్కింగ్ ఎట్లనన్నా చేసి మా మమ్మీ ఇంకా మా హస్బెండ్ వీళ్ళేమో ఒకరోజు 2 రూమ్లు, ఒకరోజు 2 రూమ్లు, ఒక రూమ్ అట్లా చేసుకో అని అంటా ఉన్నారనమాట. నేనైతే అట్లా కాకుండా ఇంకా చేసుకున్న ఒకటే రోజు చేసేయాలని. సగం దుమ్ము సగం మంచి ఉంటుందని నాకు అట్లా నచ్చదనమాట. ఒకటే రోజు చేసేయాలని.
మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నా. ఫుల్ డస్ట్ ఉంది. ఇంకా చెత్త డస్ట్ ఏం చూపించాలండి, ఇంకా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఒక రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు చెత్త కనిపిస్తుందో లేదో నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. పండగకి ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈరోజు అనుకుంటున్నా మొత్తం నేను 4 రూమ్లు మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ అయితే మా పిల్లలు హెల్ప్ చేసిర్రు. ఇంకా ఇయర్ అయితే మా పాపకు అంత హెల్త్ బాగాలేదు, జలుబు దగ్గు అది ఉందన్నమాట. వాళ్ళైతే స్కూల్కి పంపించాను. నేను ఒక్కదాన్నే దులుపుతున్నా ఈ సంవత్సరం అయితే. ఈరోజు కంప్లీట్ అవ్వాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి మీకు కలుస్తాను, ఓకేనా? ఈ కార్పెట్ తీద్దాము అని అనుకుంటున్నా. ఈ రూమ్లో అసలు ఏం డస్ట్ లేనట్టే అనిపిస్తుంది. కార్పెట్ తీద్దాం అనుకుంటున్నా, అది నాకు తీయడానికి వీలు అవ్వలేదు. ఇంకా మా ఆయన ఉంటే తీసేదాన్ని. ఇక అందుకోసం ఇంక ఇట్లనే దీనిపైన శుభ్రంగా 2 సార్లు ఊడ్చి తుడుద్దామని చెప్పి ఇంకా ఊడుస్తున్నా అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సాయంత్రం అయిందనమాట. 2 రూమ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మామూలు దుమ్ము లేదండి. ఇంకా నేను ఆడికి అప్పుడప్పుడు ఇంకా సెల్ఫ్లు చదరడము, పేపర్స్ మార్చడము, ఇంకా డబ్బులలో సరుకులు తెచ్చుకున్నప్పుడు వాటిని కడిగి పోసుకోవడము, మూతలు కడగడము అప్పుడప్పుడు ఇట్లా చేస్తూనే ఉంటానండి. అయినా కూడా ఇంకా ముందు వర్క్ జరుగుతుంది కదా, ఎంత దుమ్ము ఉంది చూడండి ఇక్కడ, చెత్త మాత్రం మామూలుగా లేదు అసలు. ఇంకా కిచెన్ అయితే ఎంత మెస్సీగా ఉంది చూడండి, బట్టలు ఉన్నాయి అట్లనే. ఇంకా హౌస్ క్లీనింగ్ అంటే మామూలుగా ఉండదు కదా. ఇంక ఇక్కడైతే సోఫా క్లీన్ చేస్తున్నా. ఎవరైనా సరే సోఫాల పైన కవర్ వేసుకోకపోతే నా అలాగా ఈ పరిస్థితి ఎదుర్కోక తప్పదనమాట.
ఈ పిల్లాడి వల్ల అందరి ముందు నేను మోకాళ్ళ మీద కూర్చోవలసి వచ్చింది. అందరినీ క్షమాపణ అడగవలసిన పరిస్థితి వచ్చింది. మోకాళ్ళ మీద కూర్చొని వేడుకుంటున్నాను, దయచేసి మీ ఓటు నాకు నా పార్టీకి వేసి గెలిపించండి.
అంకుల్, చిన్న పిల్లాడిలా ఎందుకు మీరు ఏడు?
మొత్తం ఇది క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు అయితే వచ్చిర్రు అనమాట. ఈవినింగ్ టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుంది. హాల్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది, తుడుస్తున్నా నేను. మా పాప చూడండి, ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లని రాగానే చూడండి ఎట్లా తుడుస్తుందో, చూడండి ఎట్లా తుడుస్తుందో. రాగానే తుడుస్తూనే ఉంది గిన్నెలు. మమ్మీ నేను ఒక్కదాన్ని ఎందుకు చేస్తున్నావు, నేను చేస్తా అని అంటుంది. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే అండి. ఇంకా అవన్నీ సర్దుకోవాలి. మళ్ళీ ఒకసారి నేను తుడిచేసి సర్దుకున్నాక మళ్ళీ మీకు కనిపిస్తాను. మొత్తానికి వ్లాగ్ అయితే మొత్తం షూట్ చేశాను. మొత్తం సర్దుకున్నాక మళ్ళీ ఒకసారి ఆ క్లిప్ యాడ్ చేస్తా. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి. సోఫా మీద క్లాత్ వేసుకోకపోతే ఇట్లుంటాయి అన్నమాట బాధలు. ఇది చూడండి, కడిగిన నేను మొత్తం కడిగిన, అది ఎప్పుడు కారుతుందో, దాన్ని హీటర్ పెట్టి ఆరబెట్టాలో ఎట్లా చేయాలో చూడాలి. ఇప్పుడు కబ్బోర్డ్లో అవన్నీ కొలిని అది పెట్టి తుడవాలి. ఇది తుడవలేదు, కడిగిన ఇది మొత్తము. ఇంకా వాటర్ ఉంటాయి కదా, తుడుస్తున్నాను అనమాట. తర్వాత కబ్బోర్డ్లు కొలిన్ కానీ కొలిన్ పెట్టి క్లాత్ వేసి తుడుస్తా. ఓకే ఫ్రెండ్స్, తమ్ముడేడి నానా?
ఇదిగో అక్కడ ఉన్నాడు, అక్కడ ఆడుకుంటున్నాడు.
ఎక్కడ బండి మిన్న మిట్టు ఆడ కూర్చుడు, బొమ్మలకు కరువైందని ఆడ కూర్చున్నాడు. చిన్న ఏ బాటిల్ కడుగుదాం దాన్ని, అట్లా తుడవకు, వద్దు వదిలే.
నాకు ఒకసారి కావాలి, కాల్ ఒకసారి ఫోను.
ఏంది డేటా అన్నీ ఆఫ్ చేసిన, ఇప్పుడు నువ్వు స్విచ్ ఏది ఆన్ చేసేది లేదు.
Next 2020.
Time చూడండి 8:10 అవుతుంది. ఇంకా నా వర్క్ అయితే పూర్తి అవ్వలేదు. ఇంకా సగం సామాన్ చదిరేది అట్లనే ఉంది. మా పిల్లలు అయితే పాపం ఆ కొద్దిసేపు కొన్ని సామాన్ లోపల తెచ్చి ట్యూషన్కి వెళ్ళిపోయిర్రు. ఇంకా నేనైతే వంట సంగతి అయితే ఇంకా మా ఆయనను బయట తెమ్మని చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే చాలా చాలా అయిందనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయినా, అస్సలే బ్యాక్ పెయిన్ కదా. ఇంకా కొన్ని చాలా సామాన్లు సదరాలి. చూడండి అంట్లు అయితే కడిగేసిన, డబ్బాలు అవి ఇవన్నీ కడిగేసి పెట్టేసిన ఆల్రెడీ. మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా 11 మినిట్స్ ఉంది. ఇంకా కిచెన్ ట్యాబ్ ఇవన్నీ కడిగేసి పెట్టేసాను. ఇంకా తర్వాత బయటకు కర్టన్స్, 2 కర్టన్స్ అయితే ఇప్పుడు విండోస్కి అవసరం కాబట్టి బెడ్షీట్ కర్టన్స్ ఉతికేసిన. ఇంకా కొన్ని కర్టన్స్ అక్కడ టబ్లో నానబెట్టిన. ఇంకా బట్టలు అయిన తర్వాత అవి ఆరేయాలి. ఇంక ఇట్లా వర్క్ నడుస్తూ ఉంది. క్రిస్మస్ ట్రీ అండ్ స్టార్ రెండు రెడీ పెట్టి పోయిండు. బట్టలు మడతేసేటివి ఉన్నాయి, బట్టలు మడతేయాలి. సామాన్ సదిరి పెట్టేయాలి. ఇంకా తర్వాత వీటిలో సామాన్ సదిరి పెట్టేయాలి. స్టార్ కూడా రెడీ పెట్టిపోయిండు. కొత్త స్టార్ ఏముంది, లాస్ట్ ఇయర్ పెట్టిందే పెడుతున్నాము. స్టార్ కూడా రెడీ పెట్టి పోయిండు అనమాట. ఈ కొన్ని వాళ్ళు వచ్చిన తర్వాత అందిస్తే కొంచెం పెడదాము, అప్పటి వరకు ఆరుతాయి వాటర్ అని చూస్తున్నా.
ఇంకా నేనైతే వంట చేయడం ఓపిక లేదనమాట. బిర్యానీ తెమ్మన్నుంటి ఇక బిర్యానీ మేము రెగ్యులర్గా తెచ్చుకునే దగ్గర లేదనమాట. మేమైతే ఫుల్ స్పైసీ ఉప్పు కారం నోటి నిండా తింటాము. ఇంకా అందుకోసం మా ఆయన అయితే ఇంకా 65 తెమ్మని చెప్పిన, నాకైతే ఇంక ఓపిక లేదు, బియ్యం పెట్టమంటే పెడతా అని చెప్పి ఇక బియ్యం పెట్టిన. కర్రీస్ అయితే ఆలు టమాటా కర్రీ అండ్ చికెన్ 65 తీసుకొచ్చారు, అది తినేసాము. ఇంకా ఇక్కడ ఒక టిప్ చెప్తా చూడండి. పురుగులు ఏం రాకుండా, జిల్ల పురుగులు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ రాకుండా మనము కిచెన్లో సర్దుకునేటప్పుడే ఇట్లా పౌడర్ చేసి చూపిస్తున్నాను కదా, ఇక్కడ సిలిండర్ పెట్టిన చోట సింక్ దగ్గర ఇట్లా వేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ చేసి వేసుకోవచ్చు. ఇంకా షెల్ఫ్లలో అట్లయితే పేపర్ వేసినట్లయితే పేపర్ కింద ఒకటి అదేమంటారు దాన్ని, ఆ బాల్స్ ఉంటాయి కదండి, నప్తాలిన్ బాల్స్ ఉంటాయి కదా, అవి అట్లా నేను చూపించినట్టుగా వేసుకుంటే మనకి పురుగులు అట్లాంటివి ఏం రావన్నమాట. అందుకోసం అట్లా వేసుకుంటే స్మెల్కి స్మెల్ మంచిగా ఉంటుంది, ఇంకా పురుగులు కూడా ఏం రాకుండా ఉంటుంది అనమాట. ఇక మొత్తానికైతే అవన్నీ పేపర్ వేసుకొని సర్దేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కూడా ఇంకా ఈ టిప్ మీకు యూజ్ అయితే వాడుకోండి. ఇక్కడ ఈ జాడులు అయితే ఇక్కడ మనకు డీమార్ట్లో దొరుకుతాయి అనమాట. ఇవి కడుక్కోవచ్చు, 2-3 సంవత్సరాలైనా సరే మనం ఇవి వాడచ్చు అనమాట. కడుక్కొని మళ్ళీ బట్టలు ఉతికి వేసుకున్నట్టే ఈ జాళ్ళను కూడా కడుక్కొని మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. అది మంచిగా యూజ్ అవుతాయి. మామూలు జార్ల కంటే ఇవి బెస్ట్. ప్లాస్టిక్ జార్లు అయితే నాకైతే మంచిగా నచ్చుతాయి. మీషోలో బ్లౌజెస్ బుక్ చేసుకున్న, పండుగకు తెచ్చుకున్న శారీస్ పైకి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది బ్లౌజ్ అయితే. 2 బ్లౌజులు బుక్ చేసుకున్నా, ఒకటి బ్లూ అండ్ ఒకటి పింక్. చూడండి మీరే, చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది. నేను ఏది బుక్ చేసుకుని ఇప్పటి వరకు మీషోలో అయితే ఒక్కసారో ఏమండి నేను బుక్ చేయండి కాదులేండి, కొంచెం క్వాలిటీ సరిగ్గా రాలేదు ఒక శారీది అంతేగాని ఎప్పుడు బుక్ చేసుకున్నా మంచిగా వస్తాయి అన్నమాట నాకు మీషోలో అయితే. Pink blouse and blue colour blouse ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye bye bye.